హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కార్తీక సోమవారం. ఎంతమంది కేదారేశ్వరి నోములు చేసుకుంటున్నారు. ఇవాళ అయితే మావి కాదండి, మా అమ్మగారే, మా పున్నమ నోములు అనమాట. మా బుధవారం మా అమ్మ వాళ్ళు ఇప్పుడు ఈరోజు ఇంక నేను ఇంట్లో పూజ అయితే అయిపోయింది. కాసేపు ఇంట్లో పని అది చేసేసుకుని సెవెన్ అది చేసేసి మా అమ్మగారి ఇంటికి అయితే వెళ్తానమాట. మా పిన్ని వాళ్ళందరూ అయితే వస్తున్నారు. ఇంకా దీపాలు అవి పెట్టుకున్నారా మీరు? మేమైతే అత్తయ్య గారు అయితే పెట్టేశారు. నేను లోపల పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా కార్తీక దీపారా.
సిద్ధ బుద్ధ వృద్ధనాథ గురువే మంగళం, వామంగళం వకార మంగళం, వాదభేద ధూరనాథ గురువే మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓంకార రూపనాథ గురువే మంగళం.
ఇదిగోండి మేమైతే బయలుదేరిపోయాం. ఇక్కడ ద్రాక్షారాన్ని అయితే ఈరోజు సోమవారం అని అస్సలు ఖాళీ లేదండి. నేను మీకు ముందే సెంటర్లోనే వీడియో తీద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. ఇంకొంచెం ముందుకొచ్చి ఇంక ఇక్కడైతే మేము శివయ్యకి ఆగి ఎప్పుడు దండం పెట్టుకుని వెళ్తామండి. ఇంక ఇలా వెళ్తా వెళ్తా చిన్న వీడియో అయితే తీసానమాట. అస్సలు ఖాళీ లేదు, చాలా జనం ఉన్నారన్నమాట. పంచారామ బస్సులో వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంక ఇలా వచ్చేదారిలో చేను అయితే కనిపించింది. మొత్తం చేను మొన్న వర్షాలకి మొత్తం పడిపోయిందండి. చాలా పాపం అనిపించింది అనమాట. అంటే పాపం చాలా నష్టపోతారు కదా. చూసారా మొత్తం ఎంత పడిపోయిందో. అంటే నేను మీకు వీడియో తీసింది చాలా చిన్నది కానీ చాలా ఎక్కువ చోట పడిపోయింది అనమాట.
అది ఇది అది కావాలంట.
నువ్వు అత్త అత్తనే ఏడ్సావా? నాటకాలు ఆడుతున్నావు కదా. మరి ఇది అత్త అత్తనే ఏడ్చిందంట.
ఏడ్చుకుంటుంది. నేను చిన్న పైన టబ్బు ఏదైతే ఉందో ఇది మన వాటర్ ట్యాంక్ కడిగేసి.
ఒరే పాటలు. నేను ఇంటికైతే వచ్చాను. ఇప్పుడు లైట్ చూపిస్తున్నాను కదా, అది మా తమ్ముడైతే ఇప్పుడు మొన్న వచ్చేటప్పుడు తీసుకొచ్చాడు. చాలా బాగుంది లైట్. ఇంకా అనుకున్నమాట లైట్ తీసుకొస్తే బాగుంటుంది కదా అక్క అంటే తీసుకురారా అన్నాను. చాలా సెలెక్ట్ చేసిన తర్వాత ఇంకొకటి అనుకున్నాం మేము, అదైతే స్టాక్లో లేదంట. అదైతే ఇంకా చాలా బాగుంది. కానీ సర్లే మళ్ళీ తర్వాత తర్వాత అంటే మళ్ళీ మాకు ఇంట్రెస్ట్ ఉన్నదని చెప్పేసి సరే ఏది ఉంటే అది తీసుకొచ్చేస్తాను లెక్క అని చెప్పేసి ఇదైతే తీసుకొచ్చాడు. చాలా బాగుందండి. ఇది అయితే మ్యూజిక్ వస్తుంది, చాలా బాగుందన్నమాట. కలర్స్ అది కాకపోతే కొంచెం వాట్స్ ఎక్కువ అంట, కరెంట్ మాత్రం ఎక్కువనే కాలుతుంది.
టీవీలో కూడా వేసేస్తారు వేసేసి.
ఎక్కడికే నువ్వు?
సార్ నమస్తే అండి.
నానమ్మ నన్ను తన్నేద్ది ఇప్పుడు నీతో ఆడతా కూర్చుంటే.
సార్ నమస్తే సార్.
వస్తానుండే ఒక రెండు నిమిషాలే
రేపు వస్తానండి ఇంకా. అవునా, పర్వాలేదు, రేపు వస్తాను.
వస్తానుండు. చూసారు కదా, మా అన్యమ్మ అయితే వచ్చినప్పటి నుంచి అసలు నన్ను ఒక్క నిమిషం గ్యాప్ ఇవ్వట్లేదు అనమాట. నేను వచ్చేసరికి అయితే మా అమ్మ బూర్లన్నీ వండేసుకుందండి. పాపం బూర్లు అవి వండేసింది, రెడీగా అన్నీ పెట్టింది. మా మరదలు వచ్చేసి మధ్యాహ్నం భోజనం చేసే వాళ్ళకైతే కర్రీ కూడా చేసేసింది. ఇంక ఇక్కడైతే పులిహోరకి అన్నం పెట్టింది. ఇంకా నేనైతే పులిహోర అయితే చెయ్యాలి. ఇంకా కొన్ని కొన్ని వంటలు అయితే ఉన్నాయి, ఇంకా అవైతే చెయ్యాలి. నేను వచ్చేసరికి మా చిన్న పిన్ని చిన్నాన్న అయితే వచ్చేసి ఉన్నారన్నమాట. అప్పటికి ఒక పావు గంట అయిందంట. ఇదిగోండి మా చిన్న పిన్ని మాట.
తినైతే మా పి చిన్న పిన్ని, పెద్ద పిన్ని అయితే వస్తుంది. చిన్నాన్న పిన్ని వచ్చేది. ఈ సంవత్సరం మా చెల్లి రాలేదు, మా చెల్లికి కుదరలేదు, వాళ్ళు హైదరాబాద్లోనే ఉన్నారు. మా అమ్మగారి ఫ్యామిలీలో అందరూ ఒక్కసారి అయితే మేము చాలా తక్కువ అండి కలవడం, ఎందుకంటే ఒకరు వస్తే ఒకరు రారన్నమాట. ఈ సంవత్సరం మా చెల్లి రాలేదు, పోయిన సంవత్సరం పెద్ద చెల్లి రాలేదు. ఇదిగోండి ఇంక ఇప్పుడైతే మా పెద్ద చెల్లి వాళ్ళు వస్తున్నారు. మా తమ్ముడు ఫోన్ చేస్తారేమో బయటికి వెళ్ళి తీసుకొస్తాడనేమో మేము అనుకుంటుంటే వీళ్ళేమో నడిచి వచ్చేస్తున్నారు అనమాట. అదేంటి అలా నడిచి వచ్చేస్తున్నారంటే పర్లేదులే ఇక్కడే కదా అని చెప్తుంది మా పిన్ని. ఇంకా మా పిన్ని వాళ్ళు వచ్చారంటే మాకు ఫుల్ హడావిడి, ఫుల్ సరదా మాట. వాళ్ళిద్దరూ మా చెల్లిగారి పిల్లలు, మా పెద్ద పిన్ని, మా చెల్లి, మా పెద్ద చిన్నాన్న ఇంకా వచ్చేసారు. మా చెల్లి మా చిన్న చెల్లి రాలేదన్నమాట. మా తమ్ముడు మా కిరణ్ కూడా రాలేదు, వాడికి ఏదో పని ఉందని చెప్పేసి రేపు వస్తాను లెక్క అని చెప్పాడు. ఇంకా వీళ్ళైతే వచ్చారు. ఈ లోపైతే మా నాన్న మామిడి తోరణాలు అవి కడుతున్నారన్నమాట. ఇంకా స్వామి అయితే చూస్తున్నారు, అది కొంచెం సాయం చేస్తున్నారు. ఒకవేళ ఈయన చేసినా చేయనివ్వరు అనుకోండి, ఏదో అలా అలా చేస్తున్నారన్నమాట. ఇంకెక్కడి నుంచి అయితే మా రోహిత్ గడి పని అయిపోయింది. ఇంక నన్ను అయితే వదిలేసింది పూర్తిగాని, వాడిని అయితే పట్టుకుంది.
మా పెద్ద
పిన్ని అయితే ఇంక నీకు ఇష్టం అని చెప్పి తీ స్వీట్ తీసుకొచ్చాను చూడు అంటుంది. ఇంక నేను వెంటనే అంటే తినం మేము, మేము కూడా ఉపవాసం ఆ రోజు, కానీ ఏదన్నా బాక్స్ చూసామంటే అది ఓపెన్ చేసేసి ఒకసారి చూసేసామంటే ప్రశాంతంగా ఉంటుంది. మా చిన్న పిన్నాళ్ళు తెచ్చినవి కూడా ఓపెన్ చేసేసాను, చూసేసాను. ఇంకా పెద్ద పిన్నాళ్ళు తెచ్చినాయి అన్నమాట. ఇంకా చూడండి, ఇంకా మా ఇంట్లో ఫుల్ బిజీ బిజీగా అల్లరి అల్లరిగా ఉంటుంది. మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. మీటింగ్
సారేసేసింది.
దానిలో ఇప్పుడే అది తాగి తాగే ఏ నడిచొచ్చేసారా?
మా అమ్మ వద్దమ్మ తీసుకోకన్నాను. నడిచే ఎందుకే ఇక్కడ మా డాడీ అంటున్నాడు వెళ్ళిపోదామా
మరి పిల్లలు ఫోన్ చేయాలి కదా.
ఇవాళ వీడియో చూసిన వాళ్ళు, ఇవాళ వీడియో చూసిన వాళ్ళు గల్లెత్తిపోతాయి చెవులు,
వచ్చింది కదే. నిమిషాలు తాగాము.
గల్లెత్తిపోతాయి.
ఇదే అంత టిఫిన్ చేయలేదు, నాకు నిమిషాలు కావాలి.
ఒరే టిఫిన్ అయినా
ఆ, కొట్టించాను.
ఇక కొనుక్కున్నాను.
ముక్క
ఎంత
తాగి తల్లిపోతుంది.
ఎంత ఎక్కువైపోయింది.
చూసారు కదా, ఇంకైతే ఇలాగే ఉంటుందన్నమాట. ఎక్కడెక్కడ లేని మాటలు వచ్చేస్తాయన్నమాట అండి మాకు. చిన్నప్పుడు ఇవన్నీ మళ్ళీ గుర్తొచ్చేసి చెప్పుకున్నాయే చెప్పుకుంటాం. ఇక్కడ కూడా జరుగుతుంది అదే. ఇంతకీ మీరు ఒకటి గమనించారా, మా సుంతది నాది సేమ్ శారీస్ మాట, నేనే తీసాను. బాగున్నాయి కదా మా ఇద్దరికి. ఇంక మా చెల్లికి కూడా ఉంది సేమ్, మా జ్యోతికి కూడా ఉంది సేమ్, కానీ నేను చెప్పలేదు మాట, నాకు అస్సలు అంత గుర్తు రాలేదు. అది బయలుదేరిన తర్వాత గుర్తొచ్చింది. సరే ఇంకేం వేసుకొస్తుందిలే అని చెప్పి, లేదంటే ముగ్గురు కట్టుకుందాం ఈరోజు. ఇంక ఇలా అయితే మొత్తానికి ఇంక మీటింగ్లు అలా కొనసాగుతూనే ఉంటాయి. ఇంకెక్కడి నుంచి చూడండి జల్దీ ఫైల్ తోటి ఇంకా మాటలతోటి అడావిడ అడావిడే మేము ఎలా ఉంటామని చెప్పి మా అమ్మ తెల్లవారుజామునే బూర్లు వండేసింది. వీళ్ళు వచ్చారంటే పనికంటే ఎక్కువ వీళ్ళకి మీటింగ్లే సరిపోతాయని చెప్పి మా అమ్మ అయితే అలాంటి వాటిలోకి అస్సలు జాయిన్ అవ్వదు. మా అమ్మకి ఎంతసేపు స్టవ్ తుడుచుకోవడం, గిన్నెలు తోముకోవడం, బూ పనులు చేసుకోవడం అన్నమాట. ఒక్క నిమిషం అన్నా మా అమ్మ వచ్చిన కాడి నుంచి కూర్చోలేదండి. మా మరదలు కూడా అదే చెప్తుంది, వదిన ఒక్క నిమిషం కూర్చోవట్లేదు అత్తయ్య గారు అని చెప్పి. మా మరదలు కూడా పాపం అలాగే చేసుకుంటుంది. ఇంకా అలాగే మా అమ్మ అయితే మాత్రం మేము ఎవ్వరూ మార్చలేము మా అమ్మని. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా మీటింగ్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు మా అమ్మని తిట్టారు మా పిన్నాళ్ళను, రావే బాబు ఉన్నాం కదా మేము అందరం చేసుకుందాంలే అంటే అప్పుడు వచ్చి కూర్చుంది. మీ అమ్మలు కూడా ఇలాగే ఉంటారా? మా అమ్మ అయితే మరీ దారుణం అండి. ఓసిడీలు అంటే మామూలు ఓసిడీ కాదు, ఇంకెంత ఓసిడీ ఎవ్వరూ ఉండదు, మనం ఎవరూ చేయలేం కూడా ఇప్పుడైతేనే. ఎందుకంటే కాసేపు పని చూసుకుంటాం, కాసేపు సెల్ చూసుకుంటాం. మా అమ్మకైతే అలా కాదు. ఇంకా మా మాన్యాకి ఇంట్లో జనం ఉన్నారంటే ఫుల్ హడావిడి, దానికి ఎక్కడ లేని ఆనందం కూడా వస్తుందన్నమాట. ఈ డ్రెస్ ఎలా ఉందో మా మాన్యగాడిది అయితే బాగుంది కదా, చాలా క్యూట్గా అనిపించింది నాకైతేని.
ఇంకొకటి ఏంటంటే మా
మా అమ్మ మా పిన్నులు చాలా బాగుంటారండి నిజంగా ముగ్గురు కూడా. అంటే ఇప్పటికీ కూడా వాళ్ళు ముగ్గురు చాలా కలిసి ఉంటారు. ఎప్పుడు ఏమనుకోవడం కానీ లేదో ఏమి చేసుకోవడం కానీ అసలు ఏమి ఉండదు అన్నమాట. ముగ్గురు ఇలా అప్పుడప్పుడు కలుస్తారు, చాలా బాగుంటుంది అంతవరకే. ఇంకా అయితే మా మాన్యగాడు అందరికీ ఇంజక్షన్లు అయితే చేస్తుంది. మొన్న వేళంగి తీర్థం అని వీడియో పెట్టాను కదా, అందులో కిట్ కొనుక్కుందంట. అందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పొడుచుకుంటూ వెళ్ళిపోతుంది. నన్ను అయితే మాత్రం కాసేపు వదిలేసింది. మా రోహిత్ గడి పని అవుటే ఈరోజు రేపుని.
బ్రెయిన్ చేసేస్తుంది.
అది అమ్మదే.
అమ్మకి అమ్మకంటే
ఏనా అది
అమ్మకి చెయ్యి.
బీపీ అని చూడు, అమ్మకి బీపీ అని చూడు.
కాదనే గుడిగానే తెచ్చిచ్చాను.
చిన్నానమ్మకి చిన్నానమ్మకి
పిల్లలు తినగానే తింటారు.
ఇక్కడ మోకాళ్ళు నొప్పులు.
మోకాళ్ళు ఎప్పుడంటే అమ్మా ఇంజక్షన్ ద్వారా పోయేలాగా.
మోకాళ్ళు మోకాళ్ళు.
సూపర్. టాబ్లెట్లు టాబ్లెట్లు వేసుకుంటా.
రెండు మొఖం మీద పెట్టుకో, కొంచెం వెనక్కి వెళ్ళు.
అబ్బో.
ఇదిగో టాబ్లెట్లు అంటే ఇచ్చే, ఇదిగో టాబ్లెట్లు అంటే ఇచ్చేసుకోమని టాబ్లెట్లు వేసుకోండి.
చేయొచ్చా? చేయొచ్చా? కాటన్ కూడా తెచ్చుకుంది.
ఆ?
దాంట్లో అలవాటు
ఇదిగో
కాటన్
అయిపోయి చేయలేకపోతున్నాను, అదొక కర్మ వచ్చేసింది.
టాబ్లెట్లు, టాబ్లెట్లు వేసుకోండి.
టాబ్లెట్లు వేసుకోనా?
అమ్మా మమత.
ఎన్ని వేసుకోవాలి?
మాన్యయ్య.
వన్ టూవా?
నువ్వేమైనా అడ్డుపడుతున్నావా?
టూ వేసుకోవాలా?
మాన్య ఎంబీబీఎస్.
టాబ్లెట్లు ఎప్పుడెప్పుడు వేసుకోవాలి? ఆ, వేసుకో.
వేసేసుకున్నా.
ఆ, తగ్గిపోయినాయి, తగ్గిపోయినాయి కాళ్ళు నొప్పులు.
కాదు, మాన్య ఎంబీబీఎస్.
అమ్మా ఏడిపోతారని అమ్మమ్మకి చెయ్యి.
అది ఒక ఇంజెక్షన్.
ఒక
నా పళ్ళు బాగాలేదు కదా,
పొల్లుకు చేసే, పొల్లుకు చేసే.
పీకేద్దామా అయితేనే
అంటే పళ్ళుకి ఎన్ని వేలు అవుతాయి అన్నాడు కదా.
తిమ్మిరి పెట్టి పీకేద్దామా?
ఇదిగో.
నాకు ఇవన్నీ తీసేయాలంట.
ఈవిడికి.
అక్క ఏదో
ఆ, నాకు వద్దు, నాకు బాగానే ఉన్నాయి అన్ని.
మా వాళ్ళు అప్పుడే ఆటలు మొదలెట్టేశారు, జల్దీ ఫైవ్ ఆటలు.
లైట్లు ఇవే, లైట్లు ఇవే.
ఎంత ఆటకెంత?
ఇరవై. ఇగో సింగిల్ టికెట్ ఇరవై అంట.
వంద పెట్టేయండి.
ఆ? ఇస్తారు.
నువ్వురా తలా ఒక రెండు వందలు చేతులు
నువ్వు వెజిటేటప్పుడు.
నేను ఆటకు వచ్చేసరికి నిద్ర వచ్చేద్ది నాకు.
తలా ఒక రెండు వందలు.
డబ్బులు ఇచ్చుకోరా మీరు?
కొంటాం ఎందుకు ఇచ్చుకో.
పిన్నికోటి నాకోటి.
అప్పుడు డబ్బులు పెట్టారు కదా.
డబ్బులు పెరిగినప్పుడు అన్న తీయచ్చు కదా అనేసి.
ఏయి డబ్బులు ఏమొచ్చి ఇందాక ఇప్పుడు నలభై, ఇందాక పదిహేను యాభై వచ్చింది.
అదిగో అలా అంటే డబ్బు. బాబాయ్ చిన్నమాయకన్నా దారుణం బాబా.
ఇంత ఇంతకి ఎవరెవరికి వచ్చినాయి?
బాబాయ్ తినేసాడు డబ్బులు. ఈసారి మాత్రం అమ్మ బాబాయే కొట్టారు, పిన్నిని అమ్మ కొట్టారు.
మళ్ళీ ఒకటే.
ఆడుకో, ఆడికి ఏమన్నా వచ్చినాయా?
ఆడికి నాకే తింగరాటాలు వేసి చూస్తున్నాం.
నాకు కూడా మరి కబుర్లు చెప్తున్నారు.
ఏంటి ఎనభై రూపాయలు పెడితే ఇరవై రూపాయలు వస్తున్నాయి నాకు.
ఇంకా.
ఇరవై రూపాయలు అంటే ఇరవై రూపాయలు.
ఇంక వాళ్ళైతే మొదలుపెట్టారు. నేనైతే ఇంకా పులిహోర కలిపేసి వెళ్ళాను అనుకోండి, మా అమ్మ కొంచెం శాంతంగా ఉంటుంది, లేకపోతే మా అమ్మకి బీపీ రేజ్ అయిపోద్ది. ఇంకా అంతలోకే మా వదిన అయితే వచ్చిందన్నమాట. మా వదిన వచ్చి కర్రీస్ అవి చేస్తుంది. గారెలు కూడా మా వదిన వేసింది. పొద్దున్నే వద్దామనుకుంది. ఈరోజు మా పెద్దమ్మగారు అమ్మ మా చెల్లి వాళ్ళది కూడా నోవులేమాట. అక్కడ దానికి హెల్ప్ చేసి ఇక్కడికి వచ్చింది. ఇంకా మా అక్క వాళ్ళు కూడా రమ్మన్నాం, కానీ వాళ్ళే పునః నోవులు అని చెప్పి వాళ్ళు కూడా రాలేదు. ఇంక ఇక్కడైతే మా వదిన పక్కన అయితే చేస్తుంది కదా అని చెప్పి ఇంక నన్ను అయితే మా వాళ్ళు లాగేసారన్నమాట, ఇందులోకి రా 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 అని చెప్పి. ఇంక నేను కూడా జాయిన్ అయిపోయాను. మా అమ్మ అక్కడి నుంచి వేరా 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 అని అరుస్తూనే ఉంటుంది. కానీ ఏం చేస్తాను, వీళ్ళేమో వెళ్ళనివ్వట్లేదు నన్ను. ఇంకా అలా మొత్తానికి రెండున్నర అయిపోయింది. ఇంక మా అమ్మ ముఖం చూడలేక ఇంకా గబగబా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే స్నానాలు చేసేసి దేవుడి దగ్గర అయితే సర్దేస్తున్నారు. ఎందుకంటే ఎంత తొందరగా చేద్దాం అనుకున్నా కానీ ఆ టైం అవుతుందండి. అలా అందరూ రెడీ అయ్యి వచ్చేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెడీ అవ్వాలి కదా. అంటే ఇక్కడ వ్రతం చేసేది మాత్రం మా చిన్న పిన్ని గారి ఫ్యామిలీ, మా తమ్ముడు గారి ఫ్యామిలీ ఇద్దరు చేసుకుంటారు. మా అమ్మ మా నాన్న ఉపవాసం ఉంటారు కానీ వాళ్ళైతే ఏం కూర్చోరు, వెనకాల ఉంటారు. ఇంక ఇక్కడైతే మా పిన్ని కుట్టేదైతే ఆకు, మాకు బూర్లు పెట్టే ఆకు మట్టండి, దాంట్లోనే పెడతారు. ఇంక అందుకని మా పిన్ని ఆకైతే కుడుతుంది. ఇంకా మా చిన్నాన్న మా తమ్ముడు అయితే రెడీ అయి కూర్చున్నారు. ఎందుకు అనుకుంటున్నారా? స్వామి కోసం, స్వామియే పూజ చేస్తారన్నమాట. ఇంకా అందరూ రెడీ అయిపోయారు. ఇంకా స్వామి స్నానం చేసేస్తే ఇంకా పూజ అయితే మొదలు పెట్టేయడమే. ఇక్కడ మా చెల్లి శనగలు తింటుంది, నేను పొద్దున్న తీసుకొచ్చాను. ఇంకెక్కడ పెద్ద టాస్క్ ఏంటంటే మా అన్నయ్యగారిని రెడీ చేయటమే అన్నమాట. సరే నేను చేస్తానులే అంటే మీ వల్ల అస్సలు అవ్వదండి వదినంది. నాకు కూడా అంత ఓపిక లేదమ్మా చెయ్యి అయితే అన్నాను. ఎందుకంటే అది మన మాట అస్సలు అందమాట. వాళ్ళ అమ్మ ఎలా చెప్తే అలా వింటది. ఇంకా దాన్ని చూసుకుంటున్నాను. నాకైతే లైట్ చాలా బాగా నచ్చింది. ఎందుకో అప్పటికప్పుడు అనిపించింది అనమాట, లైట్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్తే పాపం మా తమ్ముడు వెంటనే తీసుకొచ్చాడు లైట్ అయితేని.
మా తమ్ముడికి
చాలా ఇష్టం ఇలాంటి ఏమన్నా తెమ్మంటాం అంటే చాలా తొందరగా తెస్తాడనమాట. ఇంట్లో ఏదన్నా సామానాలు, అదే వాషింగ్ మిషన్లు అని అవని ఇవని ఇలా ఇది కావాలంటే వెంటనే కొనేసి తెచ్చేస్తాడు.
అమ్మ ఎంత క్యూట్గా ఉన్నావో. హాయ్ చెప్పు.
హాయ్. కెమెరా ముందు చేసింది కదా, మాట రాదు.
ఫ్రాక్ ఎలా ఉందో అడుగు. అమ్మ ఫ్రాక్ చాలా క్యూట్గా ఉంది నీది. వావ్,
కాదు, కెమెరా ముందు వచ్చింది కదా, ఇంకా సైలెంట్ అయిపోయింది.
చాలా బాగుందమ్మా అన్యా.
మాన్యా ఫ్రాక్ నేను తీసుకుంటానే. మాన్యా మాన్యా తల్లి నాకు ఇవ్వే ప్లీజ్ ప్లీజ్.
నేను పెడతా, నాకు సాంబు అన్నీ కలిపి ఒక్కొక్కటి ఒక్కో రకం పెడతా. ఇవ్వదు మా అన్నమ్మ, ఇవ్వదు మా అన్నమ్మది అది. డాడీ వచ్చేస్తున్నారు రా పూజకి రా, నువ్వేమి అవసరం జల్లు వేయించుకో కూర్చో.
మాన్యా నాకు ఇవ్వా,
ఇవ్వద్దు ఇవ్వదు వద్దు ఇవ్వదు.
నోములకి వేసుకుంటాను.
ఎందుకే అది నోరు చేసుకుంది కదా, మళ్ళీ కాదు మళ్ళీ సంవత్సరం వేసుకోను.
వద్దు, ఇవ్వదు ఇవ్వదు.
ఎత్తి తాళం వేసేద్దామే, తాళం దాసేద్దాం,
అంత లేదు, లేకపోతే మొన్న మెరూన్ కలర్ దన్నా పట్టుకెళ్ళిపోతాను. మొన్న బర్త్డేది, మొన్న బర్త్డేది కూడా చాలా బాగుంటుంది,
తాళం దాసేద్దాం. ఇగో అక్కడ చేస్తాను.
మొక్కలకి
అదన్నా పట్టుకెళ్ళిపోతాను. ఉండు ఉండు ఉండు. ఆహా
నా దగ్గరికి రావా మరి మాన్యా? నా దగ్గరికి రావా? వస్తావా? బాయ్ బాయ్.
ఏది పిలకేది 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 బాబు అదా ఆ క్లిప్లు ఎక్కడయ్యే? ఆ క్లిప్లు ఎక్కడయ్యే?
సంతలోని
సంతలోయా?
సెంచూర్ అన్నట్టుంది.
చూసారు కదా, మా పంతులు గారు అయితే రెడీ అయ్యి వచ్చేసారు.
ఢమరుకం చైవ దధానం హస్తయుగ్మకే కేదారే దేవ మీశానం ధ్యాయే త్రి త్రిపుర ఘాతిం ఘాతినం శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాయ నమః.
ఇంకా మా పిన్ని వాళ్ళందరూ కూడా పూజ దగ్గర అయితే కూర్చున్నారు. పూజ అయితే మొదలు పెట్టారు. మా తమ్ముడు పొద్దు నుంచి ఎంతసేపు ఎంతసేపు అంటున్నాడు. మా తమ్ముడు చాలా చిన్నపిల్లల మనస్తత్వం అన్నమాట అండి అది.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
ఎక్కువగా ఇలాంటి వాటి మీద అయితే ఇంట్రెస్ట్ పెట్టడు, వాడికి తెలియదు కూడా.
ఓం శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాయ నమః.
ఏటొచ్చి నోములు ఒక్కటే ఇంట్రెస్ట్గా ఉంటుంది వాడికి, అందుకని కొంచెం కంగారు పడతాడు.
పుష్పం
అమ్మ చీపురు
ఓం
ఇంకా అలా మమ్మల్ని
తీవా.
కైలాస శిఖరే రమ్యే పార్వ పార్వత్యే సహి పార్వత్ సహితి ప్రభో అగచ్చ దేవదేవేశ మద్భక్త్యా చంద్రశేఖర శ్రీ కేదారేశ్వర స్వామి దేవతాయ నమః. ఆవాహయామి. శ్రీమత్ కేదారేశ్వర స్వామి దేవతాయ నమః. ఆవాహయామి. ఆ పుష్పం గురించి శ్రీ కేదారేశ్వర స్వామి దేవత ఆవాహయామి. ఆసనం సమర్పయామి. శ్రీ కేదారదేవాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓ వస్త్రయుగ్మం పుష్పం తీసుకోండి. వస్త్రయుగ్మం సదా శుభ్రం మనోహరం మిధం శుభం దధామి దేవదేవేశ భక్త్వా.
ఇక్కడైతే ఇంకా నైవేద్యాన్ని బూరెలు అయితే పెడుతున్నారండి. మా అమ్మగారికి అయితే ఇలా దోశలతో పెట్టాలన్నమాట. ఇక్కడ ఎక్కువగా గుర్తు చేసుకుంటేది ఎవరినంటే మా నానమ్మనే. ఎందుకంటే మా నానమ్మ ఉన్నప్పుడు కూడా వీళ్ళు ఇలాగే నోసుకున్నారు కాబట్టి మా నాన్నమ్మ మళ్ళీపోయేది అనమాట. అంటే ఈ ఊర్లు ఇంకా ఇంట్లో వాళ్ళు తప్పితే బయట వాళ్ళు ఎవరో తినకూడదు కదా, అందుకని చెప్పేసి కొంచెం చూసుకుని పెట్టండి రా చూసుకుని పెట్టండి రా అంటే ఇన్ని బూర్లు మా ఇంట్లో మామూలుగానే అసలు ఎవరో బూరెలు తినరు, అంటే ఎవరికి నచ్చదన్నమాట బూరెలు తినడం. పాపం మా నాన్నమ్మకు వదిలేసేవారు వీళ్ళందరూ, అందుకని కంగారు పడి ఇది అదే ఇప్పుడు మేము మాట్లాడుకుంటేది కూడా అదే మాట. ఎక్కువసార్లు మా జ్యోతి నేనైతే ఇంక మా నాన్నమ్మనే తలుచుకున్నాం. ఇలాంటప్పుడే కదండి అలాంటివన్నీ గుర్తొస్తాయి.
నాలుగు పన్నెండు నాలుగు పది నలభై నా యాభై రెండు డబ్బులు ఉంది.
రాజేష్కి కూడా పెట్టాలని మర్చిపోయాను.
పెట్టు పెట్టు.
ఆ ఉంది పెడతాను.
నువ్వైతే
మాన్యమా
వాళ్ళిద్దరు పెట్టేశాక
వాళ్ళిద్దరిది అయిపోయాక పెట్టండి.
పెట్టమ్మా.
దానికైతే
సరిపోతాడు బూర్లు కనిపిస్తుంది.
అదే దారా బూరు పెట్టినానా?
నాకనండి.
ఉమ్, దాని చేతిలో పెట్టించేయండి.
రాజేషుని మాన్యత ఒకటి పెట్టించేయండి.
ఉమ్.
ఇంకోసారి
హలో.
పర్లేదు.
సుంతా నువ్వు పె-
అదే మరి.
ఒకటి పెట్టే సుంతా నువ్వు పిల్ల పేరు చెప్పి.
అలా పెట్టకూడదు.
మాన్య ఒకటి పెట్టామన్నారు అందుకే
మా అనేది ఎలా పెట్టాలి? అవునా?
ఆ, పెట్టేది.
పెట్టేస్తాను.
ఖాళీ.
రాజేసి.
మీరు కూడా అలా పెట్టింది, ఒకటి ఒకటి పెట్టింది.
ఉమ్, అలా పెట్టే.
ఒకటి రెండు పెట్టాలి, ఆరు వస్తాయి.
అది వచ్చిందంటే కేంద్రం ఇచ్చేది.
కొబ్బరికాయ కొబ్బరికాయ మంత్రం అయ్యే వరకు చూపించాలన్నమాట. శ్రీమద్ కేదారదేవాయ నమః.
చూపించండి.
మహానీరాజనం దర్శయామి. శ్రీమద్ కేదారదేవాయ నమః. మహానీరాజనం దర్శయామి. నీళ్ళు చుక్కలు. ఓం శ్రీమద్ కేదారదేవాయ నమః. నమ పార్వతీపతయే హర హర మహాదేవ మహాదేవ.
మాన్యా.
మాన్య ఇటు చూడు.
హాయ్ చెప్పు, హాయ్.
అక్షతలు తీసుకోండి.
హాయ్ చెప్పు.
పుష్పం అక్షతలు. సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. బ్రహ్మ శివే సదా శివో తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం శ్రీమత్ కేదారదేవాయ నమః. ఓం శ్రీమత్ కేదారేశ్వర స్వామి దేవతాయ నమః. ఓం శ్రీమత్ కేదారదేవాయ నమః. ఓం జాతవేదసే సునవామ సోమ మరాతీతే నిధారివేద సనపరిషద దుర్గానే విశ్వాన్నావేవ సింధుం దుర్దాద్యగ్నిః తామగ్నివర్ణం తంసజ్వలంతి వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహ ప్రపద్యే సుతరసే తరసే నమః. అగ్నే త్వం పారయో నవ్యో అస్మాన్ స్వస్తి వృద్ధే దుర్గాని విశ్వా విశ్వా దుర్గాని విశ్వా పూచ పృథ్వీ బహుళాన పృథ్వీ భవ తోకాయ తనయాయ శయ్యో విశ్వానీనో దుర్గః జాతవేదః సింధున్న నామ దుర్గాపురుషే అగ్నే అద్యవన్మనసాగ్రహాణ స్వాకం భోద్యమిత తనూనాం ధనూనాం కృతరాజితకం కృతరాజితం సహమానముగ్రమగ్నిగం
ఫోన్ పడిపోద్ది మాన్యా. వచ్చే మరి వద్దంటే వచ్చే వచ్చే తలుపేసుకోక మరి రా.
చక్రం తంవేంద్ర విష్ణోర విష్ణోరనుసంచరేమ నాకస్య వైష్ణవమే సంవసానో వైష్ణవీం లోకైహమాపయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే.
ఇంక ఇక్కడి నుంచి అయితే ఆశీర్వచనాలు అన్నమాట. అంటే పెద్దవాళ్ళందరికీ చిన్నవాళ్ళు కాళ్ళు దండం పెట్టుకుంటారు. ఇంక ఇక్కడైతే ఎప్పుడూ కూడా స్వామికి నాకైతే తాంబూలం అయితే ఇస్తారు, పూజ చేపిస్తారు కదా, అందుకని చెప్పేసి మా తమ్ముడు మా చిన్నాన్న కూడా ఇంకా అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి నమస్కారాలు అయ్యి అయిపోయిన తర్వాత వీళ్ళైతే ప్రసాదాలు అయితే నోట్లో పెట్టుకుని అప్పుడు తోరాలు అయితే కట్టుకుంటారన్నమాట అండి. మా అమ్మగారు మేము కూడా నోములు అయిన తర్వాత భోజనాలు చేస్తాం. ఒక్కొక్కరు అయితే బూరెలు తినేసి ఉండిపోతారంట. మేము మాకైతే భోజనాలు ఉన్నాయి. ఇదిగోండి ఇంకా పెద్దోళ్ళకి చిన్నోళ్ళు అలాగన్నమాట లైన్గా అయితే ఒకరి తర్వాత ఒకరు అయితే పెడుతున్నారు.
మీరు పక్కన
ఇలా
తోరణాలు ఎప్పుడు కట్టుకుంటారు?
రా కడదాము.
అయిపోయాక అక్షంతలు ఎంచుకోండి.
మా అమ్మాయి ఇందిరాగాంధీలా ఉంది వెనకాల.
మరే
అప్పుడు మీరిద్దరు రండి.
మీరు యాక్టింగ్
చిన్న మీరిద్దరు వెళ్ళిపోండి.
నువ్వురా స్వప్న,
ఆ, మ- ఒరే చె- పిన్ని చిన్నాన్నకే నువ్వు ఆ ముందు వాళ్ళిద్దరికి పెట్టే తర్వాత.
ఉందా? పెద్దోళ్ళు కదా, అలాగా లైన్.
పెద్దలు పెద్దలు అలా సన్రైజ్ అంతే.
వరుసగా ఏజ్ వైజ్.
వరుసగా నుంచోమా.
అక్కడ అలా వేసుకుంటారు.
నీటి ఇక్కడ నుంచి
ఎక్కువ లొంగలేనమ్మా.
తినాలి.
వస్తాను, నువ్వు ఇలా వంగున్నాయండి.
పంచి జారిపోతుంది.
మంచిగా చేస్తుంది దీన్ని. గట్టిగా ఉంది. కాసేపు అంతే దీన్ని.
ఆకలేసేసి.
ఇదిగోండి వీళ్ళ ముగ్గురు అన్నదమ్ములు అన్నమాట. ఇంక మధ్యలో చిన్నాన్న, పెద్ద చిన్నాన్న, చిన్న చిన్నాన్న, మా నాన్నని, ఇంకా ముగ్గురు తోడికోడళ్ళు కూడా ఒక రెండు మూడు ఫొటోస్ తీసేసుకుంటే ఇప్పుడు నేను వీళ్ళకి ఫొటోస్ తీస్తున్నాను అనుకుంటున్నారు, కానీ నేను తీసింది వీడియో అన్నమాట.
ఆ, ఇప్పుడు ఆడవాళ్ళు వెళ్ళండి అమ్మా.
అంటే నాకు కావాలి కదా అని చెప్పి నేను వీడియోస్ తీసుకుంటున్నాను. ఇదిగోండి వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు ఫ్యామిలీ, ఇంకా అత్త కూడా ఉందో నాకైతేని. ఇంకా అలాగే వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములకి కోడలు కొడుకు అన్నమాట. ప్రస్తుతానికైతే వీళ్ళే. ఇంక ఈ రోజు అయితే రెసిపీస్ గారెలు, పులిహోర, క్యాలీఫ్లవర్ కర్రీ, ఇదిగోండి వంకాయ పచ్చిపులుసు, ఇది అప్పటికప్పుడు మా తమ్ముడు చెప్పాడు. అలాగే నేను చేసిన వంకాయ ఫ్రై, ఇది మా వదిన చేసిన క్యాలీఫ్లవర్ కూర, ఇంకా మా అమ్మ చేసిన కొబ్బరి పచ్చడి, ఇంకా అందరూ అన్నీ మాట రైసు. ఇంకా అలా ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా చేసేసాము. ఇంకా ఆకాకరకాయ కూర ఏమో మా మరదలు వండింది, పప్పు, శనగచారు. మా ఇంట్లో మా ఇంట్లో అయినా మా అత్త మా అమ్మగారి ఇంట్లో అయినా శనగచారు అయితే కంపల్సరీ అన్నమాట. ఇక్కడ స్వామికి ఇంక వీళ్ళందరికీ అయితే భోజనాలు అయితే పెట్టేసాము. ఇంక ఈసారి అయితే మా పెద్దమ్మగారు పిల్లలు అయితే ఎవరు రాలేదు, మా వదిన వచ్చింది కానీ వెళ్ళిపోయింది. ఇంకా మా అక్క కూడా రాలేదు, మా చెల్లాలి ఎలాగో నోములే కాబట్టి వాళ్ళు రాలేదు. మా మరిది గారు అయితే ముందే బూరెలు తెచ్చి ఇచ్చేసారు మాకు, వాళ్ళవి చాలా తొందరగానే అయిపోయినాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే మా పిన్ని కుక్కకి అయితే పెడదామని చెప్పేసి ఆకది పెట్టి అన్నీ రెడీ చేస్తుందన్నమాట అండి. బయట కుక్కలు ఉంటాయి కదా.
కుక్కలకి పెట్టేసి వస్తాను, తింటే మళ్ళీ పట్టుకెళ్తానని చెప్పి పట్టుకెళ్ళింది. ఇంకా పట్టుకెళ్ళింది తర్వాత అయితేని ఇంకోండి మా పిన్ని అయితే వెళ్తుందన్నమాట, పెడదాము కదా అని చెప్పేసి. ఇక్కడ వ్యాడింగ్లో అయితే చాలా కుక్కలు ఉంటాయి.
మరి వర్షం ఎస్ పడుతున్నాయి. డాగి రాజా అదిగో అక్కడ ఉంది.
ఏడుంది?
అంగో.
ఏది? వేసే డోరేసే వచ్చేస్తాయేమో. చాలా ఫ్యాన్ తిరిగేస్తుంది ఇది బయట.
మేమైతే భోజనాల దగ్గర కూర్చున్నాం అన్నమాట. ఇంకా మా అమ్మ అయితే ఎవరెవరికి ఏం పెట్టాలా అని అయితే అన్నీ రెడీ చేసుకుంటుంది. చిన్న పిన్నేమో కుక్కకి అది చూసుకుంటుంది. ఇక్కడ మా మాన్య చూసారు కదా, తెగ పునికేసుకుంటుందండి నిజంగానే. ఇంకా స్వామిలకి అయిపోయిన వెంటనే ఇంకా మేము కూడా పెట్టేసుకున్నాం అన్నమాట. ఇంకా అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా, ఐదుగురు కూర్చుని తిందాంలే అని చెప్పి మా అమ్మ అయితే తిని వెళ్ళింది.
భోజనం చేస్తున్నారు.
ఇంకా మేమైతే కూర్చుని తింటున్నాం.
హాయ్ చెప్పు.
ఇంకా మా చిన్నాన్నకి అది పెట్టేసి.
ఏం చేస్తుంది?
ఇంకా ఈరోజు వంటలు అయితే కూడా చాలా బాగున్నాయండి. పులిహోర అది కూడా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అన్నమాట. ఇంక ఇలా సరదాగా భోజనాలు అవి చేసేస్తున్నాం.
ఓయ్.
చాలా బాగుంటుంది కదండి ఇలా అందరూ కలిసి ఉంటేనే. ఒక్కొక్కరు చేసుకునే దానికంటే కూడా ఇలా అందరూ కలిసి చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఏంటనుకుంటున్నారా, జల్దీ ఫైవ్ ఆడుకోవడం. ఇంక మా పని ఇదే పని. ఇంకా మా పిల్లలు ఇద్దరూ లేరు, ఇంకా ఉంటే ఇంకా ఫుల్ హడావుడి ఉందనమాట. నేనైతే పెద్దగా వెళ్ళను, కానీ నన్ను వీళ్ళు ఊరుకోరు, రావే రావే అని చాలా ఇంట్రెస్ట్గా ఆడతారు మా వాళ్ళు అయితేనే. మా చిన్న చూసారు కదా ఎంత సీరియస్గా అయితే ఆడేస్తున్నారో. స్వామి కూడా ఆడుతున్నారు అనమాట. ఎప్పుడు స్వామి అయితే పెద్దగా రారు, ఈసారి అయితే స్వామి కూడా ఆడుతున్నారు. ఇంకో పక్కనైతే మా అన్నయ్యగాడు ఆటలు ఇంకా చాలా బాగుందిలేండి. కొంచెం ఇంటికి వెళ్ళాలంటేనే కొంచెం బెంగగా ఉంది. వీళ్ళందరినీ ఇక్కడ వదిలేసి నాకు వెళ్ళాలంటే అంత మనసు ఒప్పదు, కానీ తప్పదు. కార్తీక మాసంలో అయితే మాత్రం నాకు ఉండడానికి అసలు కుదరదు.
వార్త అక్కలేదు చెప్తుంది, ఈ ఆట చూస్తాను అది మార్చేస్తుంది. అది ఏదో తానం చేసేది మంత్రం వేసుకు వచ్చింది అది. ఇందాకేమో తేడా వచ్చింది, ఇప్పుడేమో తేడా మొత్తం తేడా వచ్చింది.
బాత్రూంలో రెండు వందలు వచ్చినాయి. అరవై ఎల్లి అరవై అని ఇరవై అని ఎనభై ఎనభై అని ఇరవై అని వంద వంద ఇరవై అని నూట ముప్పై ఉంటాయండి.
చెప్పు.
నూట ముప్పై ఐదు యాభై అని ఎనభై.
తొంభై హౌస్ అవుతుంది.
మనీ లోపల
రెండు వందల ఇరవైనా హౌస్ తొంభై అవుతుంది. జల్దీ ఏమో యాభై అవుతుంది. మూడు లైన్లు ఇరవై.
లైన్కి ఇరవై, మూడు ఇరవై అరవై, యాభై, నూట ఇరవై, నూట పది.
యాభై యాభై ఎనభై అంటున్నాను.
తొంభై కదా?
మావయ్య.
లైన్ ముప్పై ఇరవై మూడు మూడు తొమ్మిది.
ఇంకా చూసారు కదా బావగారు మరదలు అయితే చాలా సీరియస్గా లెక్కలేసుకుంటున్నారన్నమాట. చాలా పెద్ద అమౌంట్ కదా అందుకని చెప్పేసి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడికి ఇంతే. ఇంక నేనైతే ఇంటికి వెళ్తాను. వీడియోస్గా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.